అది శశి నాన్న పేరు నేను అన్ని చెప్పాలా ఇప్పుడు లైక్ ఒక టూ ఇయర్స్ ముందు వన్ ఇయర్ ముందు యాక్చువల్లీ రాధిక నాకు ఒక సినిమాఫిస్ పంపించారు వసంత సారీ హాయ్ అందరికి నమస్కారం సో అదే సినిమాఫీస్ పంపించారు చాలా నచ్చింది వసంత్ కలిసి రాసాము అది సినిమా అయింది అంతే చూసి చెప్పండి బాగుందా లేదా అని అదే నచ్చితే బాగుంటుంది అని అన్ని అన్నా నేను కొన్నే చెప్పారు మీరు అంతేగా మొత్తం అయిపోయింది లైక్ సినాప్సిస్ నుంచి ఎండ్ వరకు వచ్చాను ఎండ్ వరకు వచ్చారు ట్రైలర్ చూపించారు జూలై ఫోర్త్ కి మొత్తం కంప్లీట్ ఫిలిం చూపించబోతున్నారు అనమాట అన్ని చూస్తాం అన్ని అని అన్ని చూస్తాం అన్నమాట మేము సో ఆయన డైరెక్షన్ విశ్వరూపం చూడబోతున్నాం మనం సో థ్యాంక్ సో మచ్ ఇంత మంచి ఫోలి మా ముందుకు తీసుకొస్తున్నందుకు వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నా ఎవరు టర్న్ అంటే ఇచ్చేద్దామా అటువైపు కాదు మీరు నిజంగా అనుకుని వేసుకొచ్చారా ఈ కాస్ట్యూమ్స్ ఎంత పర్ఫెక్ట్గా కదా యా యా మూ అదే అలా తెలియపతి ఉంటుంది అందరికీ నమస్కారం అండి ఉప్పు గప్పు రంబు నాలుగవ తేదీన అమెజాన్ ప్రైమ్లో వస్తుంది అందరూ ఎంజాయ్ చేస్తారు చాలా బాగా నవ్వుకుంటారు అండ్ కథ ఇచ్చిన వసంత్కి చాలా థ్యాంక్స్ సూపర్ కథ ఇచ్చారు అండ్ మ్యూజిక్ డైరెక్టర్ మా స్వీకర్ అన్న నాకు కాలేజీలో సీనియర్ ఆయన కంచర్పాలని చేశారు ఇప్పుడు ఈ సినిమాకి ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నాం సో ఫ్యాంటాస్టిక్ సాంగ్స్ ఇచ్చేవన్న రిపీట్ రిపీట్లో వింటున్నాం అన్నీ అండ్ కో కోఆర్టిస్ట్స్ అందరికీ థ్యాంక్ యూ అండ్ ముఖ్యంగా కీర్తి సురేష్ గారు పక్కన చేయటం చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ అండి మంచి సపోర్ట్గా ఉన్నారు సినిమాలో జెన్యున్గా చెప్పానండి ఆవిడ నిజంగా చాలా చాలా అంటే చాలా మంచి పర్సన్ ఏదో పొగడాలని భజన కాదు కానీ నిజంగా చెప్ నేను చూశాను కాబట్టి చెప్తున్నాను ఆవిడ వేరే వాళ్ళతో ఎలా ఉంటారు ఆవిడ చేసే హెల్ప్ అదంతా నేను దగ్గరుండి చూశాను సో ఆవిడతో వర్క్ చేయటం అంత మంచి పర్సన్తో వర్క్ చేయటం చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ కిత్తి సురేష్ గారు అండ్ రాధిక గారు థ్యాంక్ యూ సో మచ్ అండి ఆవిడే తీసుకొచ్చారు నా దగ్గరికి చాలా బాగా చూసుకున్నారు థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ ఐవి తెలుసు సార్ అని ఐవి శశి గారు చాలా అంటే చాలా ఫాస్ట్ అండి అంత ఫాస్ట్ డైరెక్టర్ని చూడలేదు ఇప్పుడు నేను చాలా అంటే చాలా ఫాస్ట్ ఉంటాడు చాలా ఫాస్ట్గా చేశారు కూడా సినిమా చాలా ఎనర్జెటిక్ ఆయన్ని చూస్తుంటే సెట్లో యాంగ్జైటీ వస్తుంది ఎవరికైనా సరే అతను పరిగెత్తుకుంటూ వచ్చి షార్ట్ చెప్తున్నప్పుడు ఖచ్చితంగా మధ్యలో ఒకసారి పడిపోతాడు అనుకుంటాం అంత ఫాస్ట్గా నడుచుకుంటూ వస్తా పరిగెత్తుకుంటూ వస్తాడు అలాగే చెప్తాడు సీన్ టెన్షన్ వస్తూ ఉంటుంది సో ఆయన ఇందులో కొంచెం వెరైటీ యాక్టింగే ఉంటుందండి అందరిది రెగ్యులర్గా ఉండదు వెరైటీ వెరైటీగా చేసాం కార్టూన్ లాగా అంతే కదా ఆయనే దగ్గరుండి చేయించారు ఈ ఎక్స్ప్రెషన్ ఎట్లా కావాలా ఎక్స్ప్రెషన్ ఎట్లా కావాలి అని అందరి చేత సో థ్యాంక్ యూ సో మచ్ సార్ కొత్తగా చూపించినందుకు ఫోర్త్న వస్తుందండి చూడండి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్ సుహాస్ గారు థ్యాంక్ యూ అండ్ నా ఇట్స్ టైమ్ టు కీర్తి సురేష్ గారిని మాటలు వినడం అనమాట సో ఎస్ అందరికీ నమస్కారం అండి ఇప్పుడు ఐ థింక్ ఆల్మోస్ట్ నా వెడ్డింగ్ తర్వాత ఇది ఫస్ట్ ఇక్కడ హైదరాబాద్లో సో ఇట్స్ వెరీ వెరీ స్పెషల్ ఫర్ మీ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ అని అనీని నాకు ఇప్పుడు కాదు నా మిగ్ బిగినింగ్ నుంచి తెలుసు యాక్చువల్లీ నా ఫిల్మ్ గీతాంజలి అని ప్రియన్ సార్ సో చేసిన ఫిల్ ఫిలంలో ఆయన అప్పుడు అసోసియేట్ సో నా ఫస్ట్ నుంచి నాకు తెలుసు అని నేను అప్పటి నుంచి స్టార్ట్ చే చేసింది మన జర్నీ అండ్ కానీ ఇప్పుడు వీవర్ ఏబుల్ టు డూ అ ఫిల్ ఫిల్మ్ టుగెదర్ ఆఫ్టర్ ఐ థింక్ టెన్ లెవెన్ ఇయర్స్ సో దిస్ ఇస్ వెరీ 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 స్పెషల్ అండ్ రాధికా గారు వన్ ఆఫ్ ద స్వీటెస్ట్ ప్రొడ్యూసర్స్ ఐ వర్క్డ్ విత్ థ్యాంక్ యూ సో మచ్ రాధిక గారు అండ్ షీ కీప్స్ సెల్లింగ్ మీ దట్ డోంట్ కాల్ మీ రాధికా గారు బట్ నా నోట్లో నుంచి అలానే వస్తుంది ఎప్పుడు అండ్ మన సుహాస్ గారు సుహాస్ గారు కలర్ ఫోటో ఆల్ హిస్ సూపర్ ఫిలిం సూపర్ పర్ఫార్మర్ వి నో దాట్ కానీ తనతో వర్క్ చేస్తున్నప్పుడు ఐ ఐ ఫీల్ లైక్ ఐ విల్ ఆంట్ లాడ్ ఆఫ్ థింగ్స్ ఫ్రమ్ హిమ్ అండ్ ఇట్ ఈస్ వెరీ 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 ఈజీ టు వర్క్ విత్ సుహాస్ చాలా ఫన్ అండ్ ఈ సినిమా కూడా అలాంటి ఒక సినిమాని వెరీ కార్టూన్ ఫన్ గూఫీ Um, and whatnot. so mirchustaru and uh, amazon thank you so much amazon uh, for putting this together padma garu radha um, swati so, and all the all the great women behind uh, this film um, and my migithanta actors there are so many so many actors Like mohan garu prabhati garu and raviteja సో మెనీ సో మెనీ పీపుల్ ఆ దర్ సో థ్యాంక్ యూ సో మచ్ ఇంకొకరు పేరు చెప్పాలంటే చాలామంది ఉన్నారు సో వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మన అగస్తి గారు ద మ్యూజిక్ నా నాకు నోమిలాలా దట్ పార్ట్ ఇస్ మై ఫేవరెట్ అండ్ వసంత్ వసంత్ ఇప్పుడే ఒక హిట్ ఇచ్చారు శుభం అండ్ సో ఐ హోపింగ్ యువర్ లక్ ఈస్ గోయింగ్ టు ప్లే ఇన్ దిస్ లాట్ థ్యాంక్ యూ సో మచ్ వసంత్ యువర్ లైన్స్ ఎవ్రీథింగ్ ఇదొక ఇదొక ఒక ఒక ఫన్ మీరెప్పుడు డార్క్ కామెడీ చూస్ యూ యూ మస్ట్ హెవ్ సీన్ లాడ్ ఆఫ్ డార్క్ కామెడీ కానీ ఇది కొంచెం వికెట్ కామెడీ ఇట్స్ ఇట్స్ అ వెరీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వరల్డ్ మీరెప్పుడు చూడరు ఇలాంటి ఇలాంటి ఒక వరల్డ్ సో ఇది కొత్తగా ఉంటుంది అండ్ యు ఆల్ విల్ లైక్ ఇట్ హాయిగా ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని చూడొచ్చు అండ్ వెరీ గూఫీ వెరీ కార్టూనేష్ వెరీ ఫన్ చాలా లైట్ హార్ట్ ఒక సీరియస్ విషయాన్ని ఇంత ఇంత లైట్గా చెప్పాలంటే అలా అలా చెప్పారు సో ఐ హోప్ ఇట్ ఆల్ హ్యావ్ ఫన్ అండ్ ఉప్పు కపురము పురంబును పోలిక నుండు చూడు చూడు రుచి జాడ వేరు పురుషులంతా పుణ్య పురుషులు వేరే విశ్వదాభిరామ విన్రువేమ ఇదే కథ ఈ సినిమా అది ఇదే కథ సో మీరు చూడండి హాయ్ గా లైట్ గా చూడొచ్చు ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అదేదో లాస్ట్ పంచ్ యూనో మీదైతే దానికి వచ్చే కిక్కే వేరు లాస్ట్ లో మీరు చెప్పిన పద్యానికి వచ్చిన కిక్కే వేరు ఇప్పుడు మీ నోటి నుంచి వినడం అండ్ నిజాంలీ చెప్పారండి సినిమా అవును అవి అండ్ సినిమా అందుకే అంత అవలీలగా వచ్చేసింది అనమాట అది సో థ్యాంక్ యూ సో మచ్ కోర్స్ మీరు ఎక్కడ కనిపించినా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటారు ఏ సినిమా తీసుకొచ్చినా చాలా అద్భుతంగా తీసుకొని వస్తూ ఉంటారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి ఫ్రమ్ ది ఫస్ట్ డే ఆఫ్ ది కాన్సెప్ట్ Till Iwala trailer, Taravata movie release, the whole experience, chala, it's very surreal and Dinaku because that whole experience of making the film itself is uh, more. Uh, uh, it gives me more happiness. So I don't have words to say because I can't wait for the film to come out and audiences should see what we've created. Um, I think, yeah. But thank you so much. I think I'd like to take this opportunity. To thank everyone, the media, Amazon team, and my dear cast and crew who've believed in the film and uh, stood beside each other in making it. Thank you so much.